వందే వంద్యం విధిభవ మహేంద్రాది బృందారకేంద్రైః వందే వంద్యం విధిభవ మహేంద్రాది బృందారకేంద్రైః వ్యక్తం వ్యాప్తం స్వగుణగణతో దేశతః కాలతశ్చ ధూతావద్యం సుఖజితిమయైర్మంగళైర్యుక్తమంగైః సానాధ్యన్నో విదధతధికం బ్రహ్మనారాయణాఖ్యం. బాలార్కప్రభమింద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీన చిత్తపవనం శార్దూలచర్మాంబరం బ్రహ్మజ్ఞైః సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం ఆత్రేయం సముపాస్మహే హృది ముదాధ్యేయం సదాయోగిభిః. వివాహ ప్రకరణం, దాంట్లో కూడా సప్తపది. వధువు వరుడితో పాటు అడుగులు వేసుకుంటూ వెళ్ళుట. అథైనాముత్తరేణాగ్నిం దక్షిణేన పదా ప్రాచీముదీచీం వా దిశమభిప్రక్రమయతి ఏకమిష ఇతి అన్నాడు మహర్షి సూత్రంలో మాట్లాడుతూ. ఆ అగ్నిని దక్షిణేన అగ్ని అథైనాముత్తరేణాగ్నిం దక్షిణేన పదా, అగ్నికి ఉత్తర పక్కగా కుడికాలతో ప్రారంభించుకుని తూర్పు పక్కగా వెళ్ళేటట్టుగా కొన్ని మంత్రాలు చెబుతారు. ఆ మంత్రాలతో అడుగులు వేయిస్తూ ఉంటాడు ఆమెతో వరుడు అనమాట. ఏకమిషే విష్ణుస్త్వాన్వేతు, ద్వే ఊర్జే విష్ణుస్త్వాన్వేతు, త్రీణి వ్రతాయ విష్ణుస్త్వాన్వేతు, చత్వారి మాయో భవాయ విష్ణుస్త్వాన్వేతు, పంచపశుభ్యో విష్ణుస్త్వాన్వేతు, షడ్ఋతుభ్యో విష్ణుస్త్వాన్వేతు, సప్తసప్తభ్యో హోత్రాభ్యో విష్ణుస్త్వాన్వేతు అని అంటాడండి. వరుడు వేయిస్తున్నాడు అడుగులు ఆమె చేత. ప్రతి అడుక్కిని ఆమె అడుగును అనుసరించి మహావిష్ణువు కూడాను అనుగ్రహ దృష్టితో అడుగు ఇస్తున్నాడు, అనుసరిస్తున్నాడు అని కూడా చెబుతున్నాడు. ఆశ్చర్యం చూడండి, ఈ మంత్రాలలో అడుగడుగునా కూడాను దేవతా సంబంధం మనకి ఉంటూనే ఉంది. దేవతలతో జరుగుతోంది కానీ ఈ వివాహం మనుష్యమాత్రులతో జరగటం లేదండి. ఇది ఇక్కడ అంటాడు, ఓ వధువు, నేను ఒక అడుగు వేయిస్తున్నాను, ఆ అడుగు వేయటం అనేటటువంటిది దేనికోసం అంటే అన్నం కోసం అని వేయిస్తున్నాను అన్నాడు. ఏకం ఇషే అన్నాయ అంటే అన్న సమృద్ధి నీకు కలగాలి అనే అభిప్రాయం అన్నమాట. దాన్ని మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడాను ఆయన కూడా అనుసరిస్తున్నాడు, నీకు అన్నం ఇవ్వటం కోసమని ఆయన అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది, ఆయన అనుసరించుగాక నిన్ను అని భావన. అక్కడ మహావిష్ణువు వీడి కనపడతాడా? కానీ మహావిష్ణువు యొక్క అనుసరణ ఉంటుంది అనే విషయాన్ని నువ్వు పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలి. ఆయనను అనుసరణ ఉంది అంటే, ఆయన అనుసరిస్తున్నాడు అంటే ఇంకా అన్నానికి లోటే ఉందండి. చూడండి, వివాహాలు మనం వాళ్ళు చేస్తున్నారు కొంతమంది. ఈ విధానాలను మర్చిపోయి వాళ్ళకు తోచినట్టుగా వాళ్ళు చేసుకుంటున్నారు వివాహాలు. మనం పైగా మనం ప్రాచీన పద్ధతిలో ఈ మాటలు, ఇప్పుడు చెప్పే మంత్రాలు ఇవన్నీ కూడా మనం చెప్పి మనం దీని యొక్క మహిమను గురించి, ఈ మంత్రార్థ విచారణ గురించి మనం చెబుతున్నాం కదా. ఇదంతా అనవసరం అనే భావం కూడా వాళ్ళ మనసులో ఉంది. అందుకనే వీటన్నిటినీ తోసిపుచ్చి తోచినట్టుగా వాళ్ళు వివాహం చేసుకుంటున్నారు. నేను ఒక్క విషయం అడుగుతాను వాళ్ళని, ఏమిటంటే వివాహం అనేటటువంటిది, వివాహం జరిగిన తర్వాత ఇద్దరికీ అన్ని రకాల సౌభాగ్యాలు కావాలి. ఉంటే గొప్ప, ఉండాలి అనే ఆశ ప్రతి వాళ్ళకి ఉంటుంది. వివాహం చేసుకుంటున్నాను కానీ ఏ రకమైన సౌభాగ్యాలు నాకు వద్దు అని ఎవడన్నా వివాహం చేసుకుంటాడా? అలాంటప్పుడు వాడు శుభ్రంగా సన్యాసం పుచ్చుకోవడం మంచిది. ఇంకే పెళ్లి చేసుకోవడం ఎందుకు? ఆమె అడుగుతుంది, నీకు అంత ఇష్టం లేకపోతే, డబ్బు సంపాదించడం ఇష్టం లేకపోతే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? అంత అన్నం పెట్టడం చేతకాని వాడివి నువ్వు ఎందుకు నాకు అని ముఖం మీదే అడుగుతుంది. అది ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు ముఖం అప్పుడు అని. ఆ ప్రకారంగా ప్రపంచంలో ఎవ్వడూ చేయడు. కాబట్టి మనం అన్న సమృద్ధి, ధన సమృద్ధి ఇలాంటివన్నీ కూడా మనకు గృహస్థాశ్రమంలో తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే ఎవరైనా వస్తే వారికి ఇంత అన్నం పెట్టడానికి కూడా మనకు అవకాశం ఉండాలండి. ఊరికే ఎవరికి పెట్టను, తలుపులు వేసుకుని గుటుక్కు నేనే మింగుతా, ఏమిటది? అదేనా పద్ధతేనా అసలు? అంచేత పంచమహాయజ్ఞాలని వేదాల్లో వర్ణిస్తారు. దేవయజ్ఞ పితృయజ్ఞో భూతయజ్ఞో మనుష్యయజ్ఞో బ్రహ్మయజ్ఞ ఇతి అని పంచమహాయజ్ఞాలను గురించి వర్ణించింది స్వాధ్యాయ బ్రాహ్మణం ఒక భాగం ఉంది మాకు వేదాలలో. దాంట్లో అతిథులు రాగా వాళ్ళకి అన్నం పెట్టడం కూడా ఒక యజ్ఞాల్లో ఒక యజ్ఞం. ఏదో ఎవడైనా ఒకడు వస్తే పాపం వాడికి కాస్త అన్నం పెట్టడం. పూర్వకాలంలో అట్లా ఎవరింటికన్నా వెళ్ళి భోజనాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరు రావట్లేదు, పిలిచినా కూడా రావట్లేదు, ఎందుకంటే హోటల్ తింటున్నారు.
వాళ్ళ తినేవాళ్ళు కాదు కాబట్టి ఎవరన్నా మడిగా పెడితే భోజనం చేద్దామని అనుకుంటూ ఉండేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు పెట్టేవాళ్ళు మడిగట్టుకోవట్లేదు, తినేవాళ్ళు మడిగట్టుకోవట్లేదు. ఇంకా బాధ ఏముంది అసలు? అందుకోసం వీళ్ళని ఏడిపించడం ఎందుకు, మనం హోటల్లో తింటే పోతున్నాను అంతా హోటల్కి వెళ్తున్నారు వాళ్ళు. సరే, ఏదో ఆ గొడవ అంతా వదిలిపెట్టండి, ప్రపంచంలో జరిగే దాని గురించి మనం చెప్పుకోవడం ఎందుకు పురాణాలలో. అందువలన ఇప్పుడు అన్న సమృద్ధి కోసమని నేను అడుగు వేయిస్తున్నాను, దాన్ని మహావిష్ణువు నిన్ను అనుసరిస్తాడు, అనుగ్రహిస్తాడు, ఆయన అనుగ్రహం వల్ల నీకు అన్న సమృద్ధి కలుగుతుంది అని అంటున్నాడు. రెండో మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, ద్వే ఊర్జే విష్ణుస్త్వాన్వేతు, రెండో అడుగు, ఆ రెండు అడుగుల్ని కూడా అనుసరిస్తూ ఉంటాడు ఆ మహావిష్ణువు. బలం నీకు లభించడం కోసమని ఆ అడుగు వేయటం అనే అభిప్రాయాన్ని చెబుతున్నాడు. అంటే ఇప్పుడు అన్నం తిందనుకోండి, దానివలన బలం శరీరంలో లభించాలి. తిన్నది తింటూనే ఉంటుంది, నీరసానికి నీరసం. కొంతమంది తింటూనే ఉంటారు, నీరసం ఉంటారు. భోజనం చేసిన తర్వాత నుంచి నీరసమే మళ్ళీ వాళ్ళకి, అదేం కర్మో తెలియదు. అలా కాకుండా తిన్న అన్నం మంచి పుష్టిని కలగజేయాలి కదండి శరీరానికి, అది కూడా యోగమే. అది లేకపోయినట్టయితే మనిషి అసలు ఏ పని చేసుకోలేరు. బలం లేకపోతే ఏ పని చేస్తారండి? అందువలన మనుషులు అలా ఉండాలి. అటువంటి బల సంపద నీకు నీ అడుగు అనుసరించి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం వలన అది కూడా నీకు లభించాలి అనే అభిప్రాయంతో ఆయన చెబుతున్నాడు. దేవూర్జే విష్ణుస్త్వాన్వేతు త్రీణి వ్రతాయ విష్ణుస్త్వాన్వేతు. ఓ వధూ, నువ్వు మూడో అడుగు వేయిస్తున్నా నీ చేత, దాన్ని కూడా శ్రీ మహావిష్ణువు యొక్క అనుసరణ ఉంటుంది. మూడు అడుగుల అనుసరణ ఉంటూనే ఉంది. ఎందుకోసం వేయిస్తున్నాను అంటే వ్రతాల కోసం వేయిస్తున్నాను అన్నాడు. వ్రతం ఏమిటయ్యా అంటే అనేక రకములైనటువంటి వ్రతాలు చేస్తూ ఉంటుంటారండి. బ్రహ్మచారి అవస్థలో ఉన్నప్పుడు ఏ వ్రతము లేదు వాడికి, యథాధ్యయనం చేయటం ఒక్కటే, అంతకంటే ఏం లేదు అప్పుడు. కానీ గృహస్థాశ్రమంలోకి వచ్చిన తర్వాత అనేక రకములైనటువంటి కర్మలు, వ్రతాలు, నోములు ఏవో ఏవో దేవతలను ఉద్దేశించి చేసేవి చాలా ఉంటాయండి. చేయదలుచుకున్న వాళ్ళకి అన్నీ ఉంటాయి, చేసుకోదలుచుకొని చేయక్కర్లేదు అనుకున్న వాళ్ళకి ఏది ఉండదు. అందువలన అటువంటి వ్రతాల కోసమని నేను అవి అనుష్ఠించడం కోసమని ఆ సామర్థ్యం నీకు లభించాలన్న ఉద్దేశ్యంతో నేను మూడో అడుగు వేయిస్తున్నాను. శ్రీ మహావిష్ణువు కూడా దీన్ని అనుసరిస్తారు, ఆయన అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది అని కూడా చెబుతున్నాడు. తర్వాత మళ్ళీ నాలుగో అడుగు వేయిస్తూ ఇలా అంటున్నాడు, చత్వారి మాయో భవాయ విష్ణుస్త్వాన్వేతు. హే వధూ, మాయోభవాయ, మయ అంటే సుఖము అని అర్థం. యద్వై శివం తన్మయ ఆత్మన ఏవైషా పరీతి అని అంటుంది వేద మంత్రాలు చెబుతూ ఉంటాయండి. మయ అంటే ఆముష్మిక సుఖము అని దానికి అర్థం. అంటే ఇంతవరకు కూడా మూడు అడుగులలో ఇహలోకంలో సంబంధించినటువంటి భోగాలను గురించినటువంటి ప్రసంగం చేశాడు. ఈ పైన మాట్లాడుతూ ఆయన ఏమంటున్నాడంటే, ఆముష్మిక సుఖం ఇంతేనా, మన స్వర్గలోకంలో కూడా వెళ్ళాలి మనం, అక్కడ కూడా చాలా సుఖాలుంటాయి, అవి కూడా మనం అనుభవించాలి. అందుకోసమని నాలుగో అడుగు నువ్వు నీ చేత వేయిస్తున్నా, దీన్ని కూడా శ్రీ మహావిష్ణువు అనుసరిస్తారు అని అంటూ చెబుతున్నాడండి. అంటే వీళ్ళ ఆలోచన అప్పుడే చాలా దూరం ఉందండి. అంటే అది చాలా సుఖం, ఆ సుఖం ఉందే అది చాలా మంచి సుఖం అండి. ఇక్కడ సుఖాలన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళకి అనేక రకములైనటువంటి బాధలు, కష్టాలు, ఏవో సుఖాలు అనుకుంటున్నారు పాపం, వ్యవహరిస్తున్నారు, కానీ అనేక రకాల బాధలు కూడా అనుభవిస్తూనే ఉన్నారు. కానీ స్వర్గలోకంలో అలా ఉండవు. ఎప్పుడు వాళ్ళకు సుఖం అనుభవించటమే కానీ వాళ్ళకి బాధలంటూ వాళ్ళకు ఉండవు అన్నమాట. అటువంటి సుఖం మయ అంటే చత్వారి మాయో భవాయ విష్ణుస్త్వాన్వేతు, అటువంటి సుఖం నీకు లభించాలని దానికోసం నేను నాలుగో అడుగు నీ చేత వేయిస్తున్నాను అని వరుడు అన్నాడు. మళ్ళీ తర్వాత ఐదో అడుగు వేస్తూ మాట్లాడుతూ అంటాడు, ఓ వధూ పంచపశుభ్యో విష్ణుస్త్వాన్వేతు అని అంటున్నాడండి. పశు సంపద నీకు లభించాలని వేయిస్తున్నాను అన్నాడు. అంటే పశువులు, గోవులు మన ఇంట్లో ఉండాలి, దొడ్లో వాటిని మనం పెంచుతూ ఉండాలి. వాట్ల ద్వారా వచ్చేటువంటి క్షీరం, పాలు, పెరుగు, అలాగే నెయ్యి మొదలైనవన్నీ కూడా మనం తీసుకునే అవకాశాలు ఉంటాయి. అవి ఎంతో విలువైనటువంటివి. అవి నిజంగా సమస్త రోగాలని పోగొడతాయని చెప్పడంలో సందేహం లేదు. అసలు దొడ్లో అలాంటి గోవులు ఉన్నట్లయితే, గోసంపద కనుక ఉన్నట్లయితే వాడికి ఇంకా తిరిగేముందండి. అటువంటిదంతా కూడా నీకు లావాలి అనే ఉద్దేశ్యంతో పంచపశుభ్యో విష్ణుస్త్వాన్వేతు, అందుకోసమని అడుగు వేయిస్తున్నాను, దాన్ని శ్రీ మహావిష్ణువు కూడా అనుసరిస్తున్నారు, ఆయన అంగీకరించి దానికి ఆ పశు సంపద నీకు లభించేటట్టుగా చేస్తారు అనే మాటలన్నీ కూడా దీంట్లో మనకు వినపడుతున్నాయి. తర్వాత ఆరో అడుగు వేయిస్తున్నాడండి. షడ్ఋతుభ్యో విష్ణుస్త్వాన్వేతు అంటాడండి. ఋతు సంపద నీకు లభించాలనే ఉద్దేశ్యంతో నేను ఆరో అడుగు వేయిస్తున్నాను అని అంటున్నాడు. ఋతు సంపద అంటే అర్థం ఏమిటి అని అంటే, ఏ ఋతువులో ఏ పుష్పములు కానీ ఫలములు కానీ పండుతాయో అవన్నీ కూడాను నువ్వు అనుభవించేటటువంటి యోగం అవన్నీ నీకు ఉండాలి. ఎందుకంటే వసంత ఋతువు వచ్చిందనుకోండి, వసంత ఋతువు చాలా బాగుంటుంది. ఆ సమయంలో చెట్లన్నీ కూడాను బాగా పుష్పిస్తాయి. సహజంగా మల్లెపూలు కానీ మొదలైనవన్నీ కూడాను చాలా పుష్పాలు వచ్చే కాలం అది.
అంతేకాకుండా ఆ సమయంలో వచ్చేటటువంటి ఫలాలు చాలా ఉంటాయి. ఇవన్నీ కూడాను నీకు అనుభవయోగ్యం కావాలి. ఆ భూమి ఆ వృక్షముల ద్వారా అలా పుష్పాలని ఫలాన్ని ఇస్తుంది అన్నట్లయితే ఎవరి కోసం ఇస్తుంది? అనుభవించే వాళ్ళ కోసమని. అనుభవించే యోగం మనకు ఉంటే అనుభవిస్తాం, యోగం లేకపోతే అనుభవించం కదా. ఆ యోగం మనం ప్రార్థించాలి, భగవంతుణ్ణి ప్రార్థించాలి. ఆ యోగం మనం కలగజేయమని. శ్రీ మహావిష్ణువు రెడీగా ఉన్నారు నీ పదాన్ని అనుసరిస్తూ నీకు ఆ ఋతు సంపద, ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క రకమైనటువంటి పండ్లు ఫలాలు పండుతాయని మేఘ సందేశంలో మహాకవి కాళిదాసు అన్నాడు. ఆయన అన్నాడు, వాళ్ళకిట అలకాపట్టణం దాన్ని వర్ణించాడు ఆయన. దాంట్లో అన్ని ఋతువు అన్నిసార్లు ఒకేసారి అన్ని ఋతువుల్లో పండేటటువంటి పూసే పుష్పాలన్నీ కూడా ఒకే చోట ఉంటాయట ఆయన. ఆశ్చర్యంగా చెప్పాడండి ఆయన. హస్తే లీలా కమలమలకే బాలకుందాను విద్ధం నీతాలోధ్ర ప్రసవ రజసా పాండుతామాననే శ్రీ చూడాపాశే నవకురవకం చారుకర్ణే శిరీషం సీమంతే చత్వదుపగమజం ఎత్ర నీపం వధూనాం అని ఒక శ్లోకం చెప్పాడండి ఆయన. ఈ శ్లోకంలో ఆయన ఏం చెప్పాడు తెలుసా అండి? ఏ ఋతువులో ఏ పూలు ఉంటాయో, మనకి వసంత ఋతువులో ఉన్న పూలు వేరు, గ్రీష్మ ఋతువులో ఉన్న పూలు వేరు. మామూలుగా మిగతా చోట్ల వర్ణన చేస్తూ మహాకవులందరూ కూడాను దిరిసిన పువ్వు అని అవి ఉంటాయని అట్లా కొన్ని కొన్ని పేర్లు చెబుతారు వీళ్ళు. కానీ అవి ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్కటి పూస్తాయి, కానీ మళ్ళీ ఇంకో ఋతువులో అవి పూయవు. మనం ఈ లోకంలో చూస్తున్నాం అట్లా. అట్లా కాకుండా ఎప్పుడూ అన్ని ఋతువుల్లో ఉండే పూలన్నీ పూసినట్టుగా ఈ శ్లోకంలో కాళిదాసు అన్నాడు. అట్లా పండ్లు కూడాను వేసవిలో మనకి మామిడి పండ్లు, ఆంధ్రదేశంలో ఉన్నాం. ఆంధ్రదేశానికి ఒక ప్రత్యేకత, ఎందుకంటే మామిడి పండ్లు అంటే ఈ ప్రాంతంలో పండినట్లుగా ఇంకెక్కడా పండవు, ఇక్కడి నుంచే అందరూ పట్టుకెళ్తారు. అలాంటివి మరొక ఋతువులో మరో పండు మరో పండు అలాగా. కాబట్టి ఇదంతా కూడా మనకు లభిస్తుంది అంటే ఈ సౌభాగ్యం అంతా కూడా మనం అనుభవించాలి కదా. నీకు ఇవన్నీ కూడాను లభించాలని ఆరో అడుగు వేయిస్తున్నాను. ఆ అడుగుని అనుసరిస్తూ శ్రీ మహావిష్ణువు కూడాను నిన్ను అనుగ్రహిస్తున్నారు అని అన్నాడు. షడ్ఋతుభ్యో విష్ణుస్త్వాన్వేతు సప్త సప్తభ్యో హోత్రాభ్యో విష్ణుస్త్వాన్వేతు అని అంటున్నాడండి. అంటే మరొక అడుగు వేస్తూ సప్తహోతలు, వాళ్ళ యొక్క అనుగ్రహం నీకు పరిపూర్ణంగా కలుగుగాక అని వేయిస్తున్నాను అని చెబుతున్నాడు. సప్తహోతలంటే ఏమిటండి బాబు, నాకు అర్థం కావట్లేదు, ఏమిటండి అని అడిగా. అంటే ఏం లేదయ్యా, హోత ప్రశాస్త బ్రాహ్మణాచంసి పోత నేష్ట అచ్చావాక ఆగ్నీధ్రుడు, ఈ ఏడుగురిని సప్తహోతలు అంటారు. ఇది శ్రౌత మర్యాద. యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలు చేసే వాళ్ళకి తెలుస్తాయి ఈ భాష అంతా. వాళ్ళ యొక్క సంపద, వాళ్ళ యొక్క అనుగ్రహం నీకు కలగాలి అని నేను ఏడో అడుగు వేయిస్తున్నాను అని చెప్పాడు. అంటే అది ఎప్పుడు కలుగుతుంది? నాతో పాటు నువ్వు కూడా యజ్ఞయాగాది కర్మానుష్ఠానాల్లో కూర్చున్నట్లయితే వాళ్ళందరూ కూడాను అక్కడికి వస్తారు. వాళ్ళు చేసే క్రియాకలాపాలు అవన్నీ మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు దేవతలకు ఆవిర్భాగాలు ఇవ్వటం కోసమని దేవతల్ని పిలుస్తాడు ఒక ఆయన హోతగారని. ఆయన ఎప్పుడూ దేవతల్ని ఆహ్వానం చేయటమే ఆయన పని. ఇంకో ఆయన ఉన్నాడు సామవేదం చెప్పేటటువంటి ఉద్గాత. ఆయన చాలా గొప్పగా స్తోత్రాలు చేస్తాడు, సామగానం చేస్తాడు. ఇందాక కూడా మనం సరస్వతీదేవిని గురించి మాట్లాడుతూ కూడా మేమందరం కూడా ఎప్పుడు నిన్ను గురించి గానం చేసుకుంటూ ఉంటామమ్మా అని అనలా. అట్లా ఆ దేవతలని గురించే ప్రశంసారూపంగా స్తుతి ఆయన సామగానంలో వాళ్ళందరినీ కూడాను గానం చేస్తూ ఉంటాడు. అట్లా ఒక్కొక్క వృత్తికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రయత్నాల్లో యజ్ఞంలో వాళ్ళందరూ కూడాను అనేక రకాలుగా వ్యవహరిస్తూ ఉంటూ ఉంటారు. అటువంటి వాళ్ళ యొక్క అనుగ్రహం నీకు కలగాలని శ్రీ మహావిష్ణువు కూడా నిన్ను అనుసరిస్తూ ఉంటూ ఉంటారు. సప్త సప్తభ్యో హోత్రాభ్యో విష్ణుస్త్వాన్వేతు అని ఈ రకంగా చెప్పి తర్వాత మాట్లాడుతూ అంటాడు, సఖా సప్తపదా భవ సఖాయు సప్తపదా బభూవ సఖ్యంతే గమేయం సఖ్యాత్తే మాయోషం సఖ్యాన్మే మాయోష్ఠాః అని అంటాడండి. ఓ వధు, నువ్వు నాకు స్నేహితురాలైనావు అని చెప్పుకుంటున్నాడు. సఖా అన్నాడండి. ఎందుకంటే 7 అడుగులు కలిసి వేశాంగా మన ఇద్దరం కూడాను. దానివలన ఎవరు 7 అడుగులు కానీ 7 మాటలు కానీ కలిసి మెలిసి వ్యవహరిస్తారో వాళ్ళకి స్నేహం ఉంటుంది, సఖ్యం ఉంటుంది. సఖ్యం సాప్తపదీనం స్యాత్ అని అన్నారు కదండి, అందుకోసం అన్నమాట. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో నువ్వు నాకు స్నేహితురాలివి అంటే ఎలాంటి స్నేహమో తెలుసా అండి? స్నేహాల్లో కూడా చాలా రకరకాలు ఉన్నాయి.
అంటే మిత్రుడని, సుహృత్తని, సఖా అని ఇవన్నీ కూడాను సంస్కృత భాషలో స్నేహితుడికి చెప్పే కబుర్లు, పేర్లు అన్నమాట ఇవి కూడా. కానీ అభిప్రాయాలు భిన్న భిన్నంగా ఉన్నాయి. అదేమిటంటే బంధువు అనేవాడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళు కూడా మనకు చాలా ముఖ్యులే. అంటే వాడిని అత్యాగ సహనోబంధువు అంటారు. వాడు విడిచిపెట్టి వెళ్ళలేకుండా ఉంటాడు. వెళదామని అనుకుంటున్నాను, ఒక రోజు ఉండరా పర్వాలేదు, ఇంకో 2-3 రోజులు ఉండు, ఏం పోయింది అని వీళ్ళు అంటూ ఉంటారు. ఆ తర్వాత వాడు కూడా ఉంటూ ఉంటాడు. అంటే వీళ్ళిద్దరినీ విడిచిపెట్టలేని పోవటం, విడిచిపెట్టలేకపోవుట, అదిగో అది బంధుత్వం అంటే. అత్యాగ సహనోబంధువు అంటే ఇదివరకు ప్రాచీన కాలంలో కబుర్లు ఉండోయిన అవి ఇవి. ఇప్పుడు అట్లా ఎవరు లేరు, ఎప్పుడు వెళ్ళిపోతాడురా, ఎందుకు వచ్చాడురా వీడు అనుకునే కాలం ఇప్పుడు రోజుల్లో. అత్యాగ సహనోబంధు సదైవానుమత సుహృతు. సుహృత్ అంటే ఏమిటి తెలుసా అండి? ఎప్పుడు వీడిని అనుసరిస్తూనే ఉంటాడు వాడు. పాపం ఏమిటో ప్రేమ అలా ఉంటుందన్నమాట స్నేహం. అందువలన స్నేహితుడు అనమాట వాడు. అత్యాగ సహనోబంధు సదైవానుమత సుహృతు. మిత్రుడని ఒకడు ఉన్నాడండి, వాడి పేరు మిత్రుడు అంటారు. నాకు వీడు మిత్రుడండి అంటే సదైవ ఏకక్రియం భవేన్మిత్రం అన్నాడు. వీడేది చేస్తే అది చేస్తాడు వాడు కూడా. సినిమా కడతాడు, నేను సినిమాకి వస్తానంటాడు. నేను దేవుడి గుడిలోకి వెళ్తున్నాడు, నేను దేవుడి గుడికి వస్తాను అంటాడు. వీడేది చేస్తే వాడే అది కూడా చేస్తాడు. అలాంటి వాడే వాడు ఒకవేళ వెళుతున్నాడు అనుకో, పెడితే వెళ్తారు వీడు నేను రాను రా, ఏదో గొడవ ఎవడు వస్తాడు, ఎప్పుడు గుడి గుడి అంటావు నువ్వు, ఎవడొస్తాడు అక్కడికి, ఏముంది అక్కడ అని విసుక్కుంటారు కొంతమంది. చూశారుగా మీరు. అలాంటి వాడు మిత్రుడు కాడు. ఏకక్రియం భవేన్మిత్రం. ఇకపోతే సఖ అనేవాడు ఏమిటి అని అడిగా. సమప్రాణ సఖామత అన్నాడండి. వీడి ప్రాణం వాడి ప్రాణం రెండు ఒకటే. వీడు దూకాడు అనుకోండి కాలువలోకి, వాడు కూడా దూకుతాడు. అలా ఉండాలి కానీ స్నేహం అనేది అలా ఉంటుంది. వాడు సఖ అంటారు వాడిని. ఇప్పుడు ఈమె అలాంటిది, మనిద్దరం కూడా స్నేహం ఏర్పడింది సఖ. అందువలన సఖా సప్తపదాభవ, మనిద్దరం 7 అడుగులు కలిసి వేశాం కాబట్టి నువ్వు స్నేహితురాలు అయినావు నాకు. సఖాయు సప్తపదా బభూవ, మనిద్దరం కూడాను స్నేహితులమే. ఎందుకంటే 7 అడుగులతో ద్వారా నువ్వు స్నేహితురాలు కావాల్సింది అని మొట్టమొదట అన్నాడు. సఖా సప్తపద భవ అని నువ్వు స్నేహితురాలివి కమ్మని కోరాడు. ఇప్పుడేమో సఖాయు సప్తపద బభూవ, బభూవివ అని ఉండాలి అక్కడ, ఇద్దరు కదా. సరే, సఖ్యంతే గమేయం, మనిద్దరం కూడాను స్నేహాన్ని పొందుతున్నాము అని చెప్పుకుంటున్నాడండి. సఖ్యాత్తే పాయోషం, మన స్నేహాన్ని ఎప్పుడు కూడా మనం కోల్పోరాదు.
ఎప్పుడు కూడా విడిపోవుట అనే మాట అసలు మాట్లాడద్దు నువ్వు, పొరపాటు వద్దు, అలాంటి మాట మనం చెప్పుకోవద్దు, నోటెమ్మటే కూడా అనకూడదు మనం. సఖ్యాత్తే మాయోషం, నువ్వు సఖ్యం నుండి నువ్వు నా నుండి నువ్వు విడనాడరాదు, నీ నుండి నేను కూడా విడనాడటం కానీ ఎప్పుడూ జరగకూడదు కదా. సఖ్యాన్ మే మాయోష్ఠా, మనిద్దరం కూడాను వియుక్తులం ఎన్నడూ కూడా కాకూడదు అనేటటువంటి అభిప్రాయంలో ఈ సందర్భంగా ఇది జపించే మంత్రం అన్నమాట. వీళ్ళిద్దరూ చెబుతున్నారన్నమాట. దానికి అర్థం సఖ్యాతే మాయో సమయా వసంకల్పావహై అని అంటున్నాడు. మనిద్దరం కలిసి సంకల్పం చెయ్యాలండి. ఇదమిదం కర్తవ్యం ఇది సంకల్పం, మనిద్దరం ఇదిగో ఇది చేయవలసి ఉంటాం అని ఇద్దరు ఒక సంకల్పం చేస్తే అందంగా ఉంటుంది. కానీ ఆయన సంకల్పం ఒకటి, ఈవిడి సంకల్పం మరొకటి. దేవుడి గుడి కడదామనేమో వీడంటున్నాడు, సినిమా కడదామని ఆవిడంది. కుదరటల్లా వ్యవహారం ఎక్కడికెక్కడికి మారిపోతుంది, ఎక్కడికెక్కడ రోజు రోజు కూడాను. అలాంటి సంకల్పాలు ఉండకూడదు. ఇతను ఏదంటాడో ఆమె కూడా అది అనాలి, అతను ఏమంట ఉంటుందో ఇతను కూడా అది అనాలన్నమాట. అట్లా అన్యోన్యం వాళ్ళిద్దరి యొక్క మనస్సులు, వాళ్ళ సంకల్పాలు, వాళ్ళ ప్రవృత్తి ఐకమత్యంగా ఉండాలి కానీ భిన్నంగా ఉండకూడదు. సమయావ సంకల్పావహై సంప్రియౌ ఇంకో మాట అన్నాడండి. ఇద్దరం కూడాను ప్రియమాను, ఒకళ్ళ గురించి ఒకళ్ళు ప్రేమపూర్వకంగా ఉండాలి. ముఖాలు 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 చూసుకోకపోవడం, మటమటలు చిటచిటలు అలాంటివి ఉండకూడదు. ఇద్దరు అన్యోన్యానురాగంతో కనపడుతూ ఉండాలి ఎప్పుడూ కూడా. అదే అలాంటప్పుడే సమయావ సంకల్పావహై సంప్రియు రోచిష్ణు సుమనస్యమానవు అని అన్నాడండి. రోచిష్ణు అంటే అందచందాలు కూడా ఇద్దరికి ఒక రకంగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇద్దరిలో రంగుల్లో కానీ, ఆకారంలో కానీ, సౌందర్యంలో కానీ, మాటల్లో కానీ, మరి చేతల్లో కానీ తేడాలు ఉన్నట్లయితే తేడాగా ఉంటుంది వ్యవహారం అంతా కూడాను. అందువలన వాళ్ళిద్దరూ కూడాను, అందుకనే వివాహస్య వివాదస్య సమయోరేవ శోభతే అన్నారండి మా వాళ్ళు. వియ్యానికైనా కయ్యానికైనా సామ్యం ఉండాలన్నారు మా వాళ్ళు. ఎందుకంటే మరీ బలవంతుడితో వివాదం పెట్టుకున్నామా మనం అణిగిపోతాం. ఓహో దురంతా బలవద్ విరోధిత అన్నాడు భారవిలో ఆయన మాట్లాడుతూ.
ఆ కౌరవులకి బలవంతులైనటువంటి పాండవులతో విరోధమా? అరే అర్జునుడితోనూ భీముడితోనూ విరోధం అండి అసలు. ఇంకా వాళ్ళు బతుకుతారా మళ్ళీ తిరిగి? అయిపోయినట్టే, తప్పది. అట్లాగే వివాహం కూడాను వీళ్ళకి అందచందాలలో, ఇచ్చిపుచ్చుకోవటాలలో, రూపురేఖలలో, వయస్సులలో, కుటుంబాలలో, మాటలలో అన్నింట్లలోనూ ఐకమత్యం ఉండాలి. వాళ్ళు గొప్పగా మాట్లాడుతూ ఏదో మేము గొప్పవాళ్ళం, మీకంటే మేము చాలా ఐశ్వర్యవంతం అనే అహంకారం వాళ్ళు చూపించారనుకోండి, వీళ్ళు వాళ్ళ మీద చూపించారనుకోండి, చివరికి ఏమిటంటే ఇదంతా వివాదాలకు దారి తీయటమే కానీ ప్రయోజనం శూన్యం. అహంకారాలు, మేము గొప్పవాళ్ళం అంటే మేము గొప్పవాళ్ళం, మేము మా చదువు ఎక్కువ ఉందంటే మా చదువు ఎక్కువ ఉందని, లేదు మాకు డబ్బు ఎక్కువ ఉందంటే మాకు డబ్బు ఎక్కువ ఉందని, మాకు అధికారాలు ఉన్నాయి, మాకు అరే రే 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 ఉన్నావులే నువ్వు, కోతి రంగు నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావులే కాకి రంగు నువ్వు, ఏమిటి ఆ మాటలు? చండాలం కబుర్లండి. ఇలాంటివన్నీ చాలా వివాదాల్లోకి వెళ్ళిపోయి చివరి కోర్టు వాకిట్లో ఉంచుకోవడం జరుగుతుంది. అంతకంటే ప్రయోజనం ఏం లేదు కదా. అందువలన వివాహం అనేటటువంటిది కలిసి మనకి వాళ్ళకి కలిసినటువంటి వాటి చేతులు సంబంధం చేసుకోవాలన్నారు. అందుకోసమనే వాళ్ళు ఏమంటున్నాడంటే ఇక్కడ మాట్లాడుతూ సంప్రియవు రోచిష్ణు సుమనస్యమాను, సుమనస్యమాను అని ఒక మాట అన్నాడు. వధు మనిద్దరికి కూడాను సౌమనస్యం ఎప్పుడూ కూడాను ఈ సమూర్జమభిసంవసానవు అంటూ ఈ రకంగా మాట్లాడుతున్నాడు. ఇంతవరకు చెప్పినటువంటివన్నీ కూడాను ఎలా ఉన్నాయంటే ఏకమిషే విష్ణుస్వాన్వేతు, ద్వే ఊర్జే విష్ణుస్వాన్వేతు, త్రీణి వ్రతాయ విష్ణుస్వాన్వేతు, చత్వారి మాయోభవాయ విష్ణుస్వాన్వేతు అని అంటూ అన్నం, బలం, అలాగా వ్రత సంపద, అలాగా గోసంపద, అలాగే యజ్ఞయాగాది కర్మానుష్ఠానములందు ఆసక్తి, అలాగే వ్రతానుష్ఠానాలు, ఇలాంటివండి. ఇవన్నీ కూడాను కోరుకున్నారన్నమాట. ఇవన్నీ వివాహం అయిన తర్వాత గృహస్థుకు ఉండవలసినటువంటి విషయాలు ఇవన్నీ కూడాను. ఇంకా ఏ ఆశ్రమం వాడికి ఇలాంటివి ఉండవు. బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నవాడు గురుకుల వాసం చేస్తూ మధుకర వృత్తిలో ఉండి అన్నం తిని గురువుగారి దగ్గర వేదాధ్యయనాలు చేస్తూ శాస్త్రాధ్యయనాలు చేస్తూ కాలం గడుపుకుంటాడు. అంతేగాని వాడికి ఈ ఆడంబరాలతో పని లేదు, ఉండకూడదు కూడాను. ఉంటే చదువు రాదు కూడాను అసలు వాడికి. వీటికి చాలా దూరంగా అట్టి పెడతారు. అందుకనే గురుకుల వాసంలో అలాగే ఉంటారు.
అలాగా ఇంకా వానప్రస్థాశ్రమం కలియుగంలో లేనే లేదు అసలు. అది ఉన్నా కూడా ప్రయోజనం లేదు, అరణ్యాల్లో తపస్సు చేసుకుంటూ ఉంటారు. యోగేనాంతే తనుచ శైశవేభ్యస్త విద్యానాం యౌవనే విషయీషణాం వార్ధకే మునివృత్తీనాం యోగేనాంతే తనుత్యజామన్నాడు మహాకవి కాళిదాసు మాట్లాడు. రఘువంశ మహారాజుల యొక్క ధోరణి ఎలా ఉంటుంది ఏమిటి అనే విషయాన్ని వర్ణించాడు. శైశవేభ్యస్త విద్యానాం అండి, విద్యాభ్యాసానికి ఒక కాలం ఉంటుంది. ఆ కాలంలోనే విద్యాభ్యాసం బాగుంటుంది. కానీ ఇంకా ఎంతకాలమైనా విద్యాభ్యాసం అంటే 60 సంవత్సరాలు వచ్చినాయి చదువుకోక నోటు మట్టి కొట్టుకోనా అన్నట్టు ఒక ఆయన. వాడి బంధ 60 సంవత్సరాలు వచ్చింది, వాడికేం చదువు వస్తుందయ్యా? అందుకోసమని శైశవేభ్యస్త విద్యానాం యౌవనే విషయేషునాం. అంచేత విషయ వ్యాపృతి అనేటటువంటిది యౌవనావస్థలో ఉండాలి. వార్ధకే మునివృత్తినాం, అది మునివృత్తి మహర్షులు ఆ రోజుల్లో మహారాజాధిరాజులు కూడా వాళ్ళకి ఒక వయస్సు వచ్చిన తర్వాత సుమారుగా వార్ధక్యం ఇంచుమించుగా వచ్చినటువంటి పరిస్థితులలో రాజ్యాన్ని కుమారులకు ఇచ్చేసేసి వాళ్ళ అరణ్యాల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటూ వానప్రస్థాశ్రమంలో ఉండేవారు అని చెప్పేవాళ్ళు. అది ఈ రోజుల్లో లేదు. వానప్రస్థాశ్రమం కలియుగంలో నిషిద్ధం. యోగేనాంతే తనుత్యజాం, వాడు దేహాన్ని పరిత్యజించడం యోగాభ్యాస బలం వలన దేహాన్ని పరిత్యజించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు యోగాలు ఎవరికి ఉన్నాయి? అందుకోసమని ఈ రకంగా మన ఇద్దరం కూడాను గృహస్థాశ్రమంలో వీటన్నిటినీ పొందాలి అని వధువుతో వరుడు చెప్పిన మాటలు. ఈ మంత్రార్థాలు ఇన్ని ఇలా కనపడుతున్నాయి. ఇంకా చాలా మాట్లాడతాడు, చూద్దాం.